హాయ్, హలో, నమస్కారం అందరికీ. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోట రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనం పత్తి చేనికి మనం తెల్లదోమ నుంచి, పచ్చదోమ నుంచి, తామర పురుగు నుంచి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి కాతపూత రాలడం నుంచి, అదేవిధంగా గ్రోతింగ్ కొరకు మనకి ఎటువంటి మందులు మనం పిచికారీ చేసుకోవాలి, సో ఎటువంటి మందులు పిచికారీ చేసుకుంటే మనకి ఎటువంటి ఫలితాలు అనేది రావడం జరుగుతుందో అనే దానికి గురించి మనం వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మనం వచ్చేసి ఈరోజు అనేది మనం ఈ పత్తి చేనికి ఈ దోమకి, అదేవిధంగా తామర పురుగుకి, అదేవిధంగా ఈ తెగుళ్ళ నుంచి, అదేవిధంగా చూసుకున్నట్లయితే గ్రోతింగ్కి, దాంతోపాటు ఫ్లవరింగ్కి అనేది మనం ఈ మందు అనేది పిచికారీ చేయడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే మనం ఎటువంటి మందు పిచికారీ చేసామంటే ఈ గరదా కంపెనీ వాళ్ళది టిప్సీ. సో ఇదే అంది టిప్సీ, మీకు ఆల్రెడీ తెలుసు ఇది టిప్సీ. దీంట్లో అజాక్సిస్ట్రోబిన్ 10%, ఫిప్రోనిల్ పర్సెంట్ 5% SC రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి తామర పురుగుకి అదేవిధంగా తెగుళ్ళకి, ఎందుకంటే ఇది అజాక్సిస్ట్రోబిన్ ఉంటుంది కాబట్టి <coughs> దీనికి మనకి తెగుళ్ళ నుంచి కూడా ఇది మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో ఇది మనం 250 ml per acre అనేది తీసుకొని <coughs> స్ప్రే చేయడం జరిగింది. 10 పంపులకి 10 లీటర్ నీటికి 2.5 ml per ఒక లీటర్ నీటికి తీసుకొని మనం పిచికారీ చేయడం జరిగింది. సో దాంతోపాటు చూసుకున్నట్లయితే మనకి నిచినో కంపెనీ వాళ్ళది జింగాల. దీంట్లో వచ్చేసి మనకి కంటెంట్ చూసుకున్నట్లయితే పైరిఫ్లూక్యూనాజోన్ అండ్ 20% వెటబుల్ గ్రాన్యూల్ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది నిచినో కంపెనీ వాళ్ళది జింగాల. సో మనం ఈ జింగాల అనేది పిచికారీ చేయడం జరిగింది. ఇది మనకి ఈ తెల్లదోమ గుడ్డు దశ, పిల్ల దశ, తల్లి దశను మనకి సమర్థవంతంగా నివారించి మనకి మంచి ఎదుగుదలకి కూడా ఇది తోడ్పడుతుంది. సో ఈ జింగాల అనేది మనకి తెల్లదోమకి మనకి సమర్థవంతంగా నివారించడానికి తీసుకున్న ప్రోడక్ట్. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి ధారా క్రాప్ కేర్ వాళ్ళది ఫ్లవరింగ్ కొరకండి. ఇది మీకు ఆల్రెడీ తెలుసు. ఇది మనం చిల్లీలో స్ప్రే చేసిన తర్వాత మనకి ఎటువంటి ఫలితాలు వచ్చిందో. సో ఇది బ్లోజము. సో బ్లోజమ్ వచ్చేసి మనకి ఎకరానికి 250 ml చొప్పున తీసుకున్నాం. ఇది ధారా క్రాప్ కేర్ వాళ్ళది. ఇది మనకి మహబూబాబాద్లోని VR agriculture సర్వీసెస్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ నెంబర్ వచ్చేసి 9121219096. సో బ్లోజము 250 ml per ఎకర్కి తీసుకొని మనం పిచికారి చేసుకోవాలి. సేమ్ 2.5 ml per litre నీటి తీసుకొని పిచికారి చేసుకోవాలి. ఇది కనుక స్ప్రే చేసిన తర్వాత మనకి ఫ్లవరింగ్ అనేది అధిక మోతాదులో రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఫ్లవర్ డ్రాప్ కూడా అవ్వడం మనం గమనించవచ్చు, తక్కువ అవుతుంది. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మనకి అగ్రి సైన్స్ కో వాళ్ళది పవర్ ప్లస్ అండి. సో ఇది పవర్ ప్లస్. ఇది మనకి దీంట్లో వచ్చేసి 6BA, అదే gibberellic acid, emulsifier, PGR stimulants ఉంటాయి. సో ఇది మనకి గ్రోతింగ్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి 100 ml 2 ఎకర్స్కి, బట్ మనం వచ్చేసి ఒక ఎకరానికి స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే గ్రోతింగ్ అనేది మనకు కొంచెం లైట్గా ఇంకా రావాలి. సో ఫ్లవరింగ్ కూడా బాగానే ఉంది. సో ఇది వచ్చేసి మనకి 100 ml per ఎకర్కి తీసుకున్నాము. సో మీకు చెప్పాను కదా ఇందాక, మనం వచ్చేసి ఈ బ్లోజము, అదేవిధంగా జింగాల, దాంతోపాటు టిప్సీ, ఇంకోటి పవర్ ప్లస్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. సో మీకు చూపిస్తున్నాను. సో ఈ మందులు అనేది మనం పిచికారీ చేయడం జరిగిందండి. సో జింగాల, పవర్ ప్లస్, బ్లోజము, టిప్సీ ఈ మందులు అనేది మన పత్తి చేనికి అనేది స్ప్రే చేయడం జరిగింది. సో మీరు కూడా అంతకుముందు మనం స్ప్రే చేసిన మందు కూడా మనకి రిజల్ట్ చాలా బాగా రావడం జరిగింది. సో ఇవే కాకుండా మనకి ఇంకా పలు రకాల మార్కెట్లు అందుబాటులో ఉన్నాయి. మీకు చెప్పాను ఆల్రెడీ. మనకి ఈ డిసైడ్ కానీ, హెర్క్లెస్ కానీ, లేకపోతే ల్యాన్సర్ గోల్డ్ కానీ, లేకపోతే పోలీస్ కానీ, మీకు నెక్స్ట్ వీడియో అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇలాంటి మందులు మనకి మంచి మందులు ఉన్నాయి, ఇంకా ఇంకా బెటర్గా రావడానికి మనకి ఎటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకుండా ఉండడానికి మనం ఎటువంటి మందులు ఉన్నాయి మార్కెట్లో, పలు రకాల కంపెనీ మందులు, అదేవిధంగా చూసిన ఎంత మోతాదులో అనేది మనం తీసుకొని మనం పిచికారి చేసుకోవాలి అనే దాని గురించి మనం వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీరు చూస్తున్నారు మనం పత్తి చేను. సో ఇప్పుడు అయితే ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. మన లాస్ట్ టైం స్ప్రే చేసింది గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది, ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా రావడం జరిగింది. సో ఇది కూడా చూడొచ్చు, ఇది కింద ఒకే దానికి దగ్గర దగ్గర ఒక 5 నుంచి 6 రావడం జరిగింది ఫ్లవరింగ్స్. సో దీనికి కూడా చూసుకుంటారు మీరు, ప్రతి ఒక్క చెట్టుకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా రావడం జరిగింది. సో ఇది మనం చేసే పద్ధతులు అండి. సో ఇలాంటి మీరు మంచి మంచి అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మా సేఫ్ ఫార్మా నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా మనం చెప్పే పద్ధతులు పాటిస్తే తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి అనేది మీరు పొందొచ్చు. సో కంపల్సరీగా మీరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా మన హెల్ప్ లైన్ నెంబర్ 9121219096 ఈ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఆల్రెడీ చెప్పాను, రాడికో క్రాప్ కేర్ వాళ్ళది ఆర్కాటు, ఇంకోటి చూసుకున్నట్లయితే సరెండర్. ఈ రెండిట్లో మీరు ఎప్పుడు ఫస్ట్ ఆర్కాట్ లేకపోతే సరెండర్ స్ప్రే చేసిన తర్వాత మధ్యలో వేరే మందు, దాని తర్వాత మీరు కనుక ఆర్కాట్ స్ప్రే చేసుకుంటే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుందండి తక్కువలో. సో మనం చెప్పే పద్ధతులు మీరు పాటించండి, కంపల్సరీగా మీకు మంచి దిగుబడి, అదేవిధంగా చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు ఇప్పుడు ఏ విధంగా ఉందో మన పత్తి చేను. సో ఇదండి మన అప్డేట్స్. సో మరిన్ని అప్డేట్స్ కొరకు మన హెల్ప్ ఫార్మా సేవ్ ఫార్మా నా పంట అనే నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి సంప్రదించండి. మీకు ఎటువంటి ప్రొడక్ట్స్ కావాలన్నా కూడా మన మహబూబాబాద్లోని VR agriculture services Kurivi బంధం రోడ్డు దగ్గర వాళ్ళని సంప్రదించండి. మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ తక్కువ ప్రైస్కి మనం అందించడం జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching the video. Have nice day. Please subscribe to Help Pharma Save Pharma. Jai Hind.